హాయ్ అండి, ఈరోజు సండే స్పెషల్ curry చికెన్ చేస్తున్నానండి ఈరోజు రూమ్లో. చూడండి, ఇగో టమాటా, ఆనియన్స్, మిర్చీస్, కొత్తిమీర, కళ్యామాక్. ఈరోజు chicken curry special. First oil, onions వేసుకుందాం. ఆనియన్స్, మిరపకాయలు, తర్వాత ఆకులు, నెక్స్ట్ అల్లం పేస్ట్, కళ్యామాక్ వేయడం మర్చిపోయండి. తర్వాత పసుపు వేద్దాం కొద్దిగా. ఇప్పుడు టమాటాలు, టమాటాలు. కొద్దిగా కారం వేద్దాం. ఇప్పుడు చికెన్ వేద్దాం. చికెన్ వేసామండి. కొద్దిసేపు మూత పెడదాం. కొద్దిగా వాటర్ వేద్దాం. ఒక స్పూన్ సాల్ట్, చికెన్ మసాలా, కొద్దిగా కొత్తిమీర వేద్దాం. కొత్తిమీర, Yes, chicken curry ready. Yes, smell చాలా బాగా వస్తుంది, చూసారండి. Yes, chicken curry ready. తిని చూద్దాం ఎట్లా అయిందో chicken curry టేస్ట్ చూద్దాము. Super super taste, wow. మీకు ఈ curry మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.